శ్రీమాత్రే నమః. నాగరహస్యం పార్ట్ 3కి స్వాగతం. ఈ పార్ట్ 3లో మనం రుణాలకి సంబంధించినటువంటి అధినాగ దేవత గురించి తెలుసుకుందాం. రుణాలు అంటే మనం తీర్చాల్సినటువంటి అప్పులు కానీ, మనకు రావాల్సినటువంటి వసూలు కావాల్సినటువంటి అప్పులు కానీ, వీటికి అధినాగ దేవతగా అనంతనాగిని దేవత ఉంటుందన్నమాట. అందుకని మనం ఈవిడ్ని ఓం అనంతనాగిని నమో నమః అనేటటువంటి నామంతో ప్రతిరోజు వీలైనన్ని సార్లు కనుక జపం చేసుకుంటూ ఉంటే రుణాలు తీరాల్సినటువంటి వాళ్ళకి రుణాలు అప్పులు తీరతాయి, వసూలు కావాల్సినటువంటి వాళ్ళకి వసూలు అవుతాయి. ఈవిడికి నైవేద్యం పాలు, బియ్యము, బెల్లముతో చేసినటువంటి పరమాన్నం. అలాగే ఈ అనంతనాగదేవత ఎక్కడుందయ్యా అంటే మన చిర్రావూరి గోశాలలో నక్షత్రనాగిని అమ్మవారిగా కొలువు తీరినటువంటి తల్లి 12 సరస్సుల్లో ఒక శిరస్సు అనంతనాగిని దేవి.